ఆది కాండము నలభై ఏడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు యోసేపు వెళ్ళి ఫరోను చూచి నా తండ్రియు నా సహోదరులను వారి గొర్రెల మందలతోనూ వారి పశువులతోనూ వారికి కలిగినదంతటితోనూ కనానూ దేశము నుండి వచ్చి గోషేణులోనున్నారని తెలియజేసి తన సహోదరులందరిలో ఐదుగురిని వెంటబెట్టుకుని పోయి వారిని ఫరో సమక్షమందు ఉంచెను ఫరో అతని సహోదరులను చూచి మీ వృత్తి ఏమిటని అడిగినప్పుడు వారు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను గొర్రెల కాపురలమని ఫరోతో చెప్పిరి మరియు వారు కనానూ దేశమందు కరువు భారముగా ఉన్నందున నీ దాసులకు కలిగి ఉన్న మందలకు మేతలేదు గనుక ఈ దేశంలో కొంతకాలముండుకు వచ్చితిమి కాబట్టి గోషేను దేశంలో నీ దాసులు నివసింప సెలవ్యమని ఫరోతో అనగా ఫరో యోసేపును చూచి నీ తండ్రియు నీ సహోదరులను నీ ఒద్దకు వచ్చియున్నారు ఐగుప్తు దేశము నీ ఎదుట ఉన్నది నీ దేశములోని మంచి ప్రదేశమందు నీ తండ్రిని నీ సహోదరులను నివసింపజేయుము గోషేను దేశములో వారు నివసింపవచ్చును వారిలో ఎవరైనా ప్రజ్ఞ గలవారని నీకు తోచిన ఎడల నా మందల మీద వారిని అధిపతులుగా నియమించుమని చెప్పాను మరియు యోసేపు తన తండ్రి అయిన యాకోబును లోపలికి తీసుకుని వచ్చి ఫరో సమక్షమందు అతని నుంచిగా యాకోబు ఫరోను దీవించను ఫరో నీవు జీవించిన సంవత్సరములెన్ని అని యాకోబు అడిగినందుకు యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను సహితమైనవిగా ఉన్నవి అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పి ఫరోను దీవించి ఫరో ఎదుటి నుండి వెళ్ళిపోయాను ఫరో ఆజ్ఞాపించినట్లు యోసేపు తన తండ్రిని తన సహోదరులను ఐగుప్తు దేశములో నివసింపజేసి ఆ దేశములో రామసేసను మంచి ప్రదేశములో వారికి ఇచ్చెను మరియు యోసేపు తన తండ్రిని తన సహోదరులను తన తండ్రి కుటుంబపు వారినందరినీ వారి వారి పిల్లల లెక్కచొప్పున వారికి ఆహారం ఇచ్చి సంరక్షించెను ఆదికాండము నలభై ఏడవ అధ్యాయము పదమూడవ వచనము నుండి కరువు మిక్కిలి భారమైనందున ఆ దేశమందంతటను ఆహారము లేకపోయెను కరువు వలన ఐగుప్తు దేశమును కనానూ దేశమును క్షీణించెను వచ్చిన వారికి ధాన్యమమ్ముట వలన ఐగుప్తు దేశములోను కనాను దేశములోను దొరికిన ద్రవ్యమంతా యోసేపు సమకూర్చెను ఆ ద్రవ్యమంతటిని యోసేపు ఫరో నగరులోనికి తెప్పించెను ఐగుప్తు దేశమందును కనానూ దేశమందును ద్రవ్యము వ్యయమైన తరువాత ఐగుప్తీయులందరూ యోసేపు నద్దుకు వచ్చి మాకు ఆహారము ఇప్పించుము నీ సముఖమందు మీ మేల చావవలెను ద్రవ్యము వ్యయమైనది కదా అనిరి అందుకు యోసేపు నీ పశువులను ఇడి ద్రవ్యము వ్యయమైపోయిన యెడల మీ పశువులకు ప్రతిగా నేను మీకు ధాన్యం ఇచ్చేదనని చెప్పాను కాబట్టి వారు తమ పశువులను యోసేపు నద్దుకు తీసుకుని వచ్చిరి యోసేపు గుర్రములను గొర్రెల మందలను పశువుల మందలను గాడిదలను తీసుకుని వారికి ఆహారం ఇచ్చను ఆ సంవత్సరమందు వారి మందలన్నిటికీ ప్రతిగా అతడు వారికి ఆహారం ఇచ్చి సంరక్షించెను ఆ సంవత్సరము గతించిన తరువాత రెండవ సంవత్సరమున వారు అతని ఎద్దుకు వచ్చి ఇది మా వారికి మరుగు చేయము ద్రవ్యము వ్యయమైపోయెను పశువుల మందలను వారి వసమాయను ఇప్పుడు మా దేహములను మా పొలములను తప్ప మరి ఏమియూ వారి సముఖమున మిగిలియుండలేదు నీ కన్నులు ఎదుట మా పొలములను మేమును నశింపనేలా ఆహారం మమ్మును మా పొలములను కొనుము మా పొలములతో మేము ఫరోకు దాసులు మగుదుము మేము చావక బ్రతుకునట్లును పొలములు పాడైపోకుండా మాకు ఇమ్మని అడిగిరి అట్లు యోసేపు ఐగుప్తు భూములన్నిటినీ ఫరో కొరకు కొనెను కరువు వారికి భారమైనందున ఐగుప్తియులందరూ తమ తమ పొలములను అమ్మి వేసిరి గనుక భూమి ఫరోది ఆయెను అతడు ఐగుప్తు పొలిమేరల యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకును జనులను ఊళ్ళల్లోనికి రప్పించను యాజకుల భూమి మాత్రమే అతడు కొనలేదు యాజకులకు ఫరో బత్యములు నియమించను ఫరో ఇచ్చిన బత్తిముల వలన వారికి భోజనము జరిగాను కనుక వారు తమ భూములను అమ్మలేదు ఆది కాండము నలభై ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి యోసేపు ఇదిగో నేడు మిమ్మును మీ భూములను కొరకు కొనియున్నాను ఇదిగో మీకు విత్తనములు పొలములలో విత్తుడి పంటలో ఐదవ భాగము మీరు ఫరోకు ఇయ్యవలను నాలుగు భాగములు పొలములలో విత్తుటకును మీకును మీ కుటుంబపు వారికిని ఆహారమునకును మీ పిల్లలకు ఆహారమునకును మీవై ఉండునని ప్రజలతో చెప్పగా వారు నీవు మమ్ము బ్రతికించితివి ఏలిన వారి కటాక్షము మా మీద నుండనిమ్మో ఫరోకు దాసులు మగదుమని చెప్పిరి అప్పుడు ఐదవ భాగము ఫరోదని నేటి వరకు యోసేపు ఐగుప్తు భూములను గూర్చి కట్టడ నియమించెను యాజకుల భూములు మాత్రమే వినాయింపబడను అవి ఫరోవి కావు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశమందలి గోషేను ప్రదేశంలో నివసించిరి అందులో వారు ఆస్తి సంపాదించుకుని సంతానాభివృద్ధి పొంది మిగులు విస్తరించరి ఆది కాండము నలభై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నుండి యాకోబు ఐగుప్తు దేశములో పదునేడు సంవత్సరములు బ్రతికెను యాకోబు దినములు అనగా అతడు జీవించిన సంవత్సరములు నూట నలభై ఏడు ఇస్రాయేలు చావవలసిన దినములు సమీపించినప్పుడు అతడు తన కుమారుడైన యోసేపును పిలిపించి నా ఎడల నీకు కటాక్షమున్న ఎడల దయచేసి నీ చెయ్యి నా తొడ క్రింద ఉంచి నా ఎడల దయను నమ్మకమును కనపరచుము ఎట్లనగా నన్ను ఐగుప్తులో పాతిపెట్టకము నా పితరులతో కూడా నేను పండుకునున్నట్లు ఐగుప్తులో నుండి నన్ను తీసుకుని పోయి వారి సమాధిలో నన్ను పాతిపెట్టుమని అతనితో చెప్పాను అందుకతడు నేను నీ మాట చొప్పున చేసేదననెను మరియు అతడు నాతో ప్రమాణము చేయమన్నప్పుడు యూసేపు అతనితో ప్రమాణము చేసెను అప్పుడు ఇస్రాయేలు తన మంచపు తలాపి మీద వంగి దేవునికి నమస్కారము చేసెను ఇంతటితో ఆది కాండము నలభై ఏడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు పూర్తి చేయబడినవి